హరహర మహాదేవ శంభో శంకర. మహాశివుడు బ్రహ్మ రూపం నుంచి లింగ రూపంలోకి అవతరించిన సమయమే మహాశివరాత్రిని జరుపుకుంటామంటూ కొన్ని శాస్త్ర వచనాలు. శివపురాణం ప్రకారం మహాశివుడు అర్ధనారీశ్వరి పార్వతీదేవి యొక్క వివాహ మహోత్సవ వేడుకలు ఆ మహాశివరాత్రి అంటూ కూడా మనము ఆ స్వామిని ఆరాధిస్తాం. మహాశివరాత్రి పండుగను ఘనంగా జరుపుకుంటాం. ప్రత్యేక ఆరాధన, శివార్చన, శివాభిషేకంతో ఆ మహాశివాలయాలు భక్తులతో కిటకిటలాడుతాయి. శివుడికి అభిషేకం చేసే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. తెలుసుకుందాం వాటి వివరాలు. కాగా ఆ మహాశివుడికి ఏ పదార్థంతో అభిషేకం చేస్తే ఎలాంటి అనుగ్రహాలు కలుగుతాయో ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఏ పదార్థాలతో చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి దోషాలు కూడా తొలగిపోతాయంటూ కూడా శివపురాణంలో వివరించబడింది. అన్నాభిషేకము మొదటగా అన్నాభిషేకంతో ఆ స్వామిని ఆరాధిస్తే సుఖ జీవనం కలుగుతుంది. ద్రాక్ష రసంతో ఆరాధిస్తే సకల కార్యసిద్ధి కలుగుతుంది. నారికేల జలంతో స్వామిని ఆరాధిస్తే సర్వ సంపద వృద్ధి చెందుతుంది. ఖర్జూర రసముతో స్వామిని ఆరాధిస్తే శత్రునాశనం కలుగుతుంది. గరికతో ఆరాధిస్తే ఆర్థికాభివృద్ధి నుండి ఆ స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు. ఆవు పాలతో స్వామిని ఆరాధిస్తే సుఖ జీవితం కలుగుతుంది. దీర్ఘాయుష్యు ఆ స్వామి ప్రసాదిస్తాడు. ఆవు పెరుగు ఆరోగ్య సమస్యల నుండి మనల్ని రక్షిస్తుంది. సంతాన ప్రాప్తి లభిస్తుందంటూ శాస్త్రవచనం. ఆవు నెయ్యి ఐశ్వర్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. చెరుకు రసం దుఃఖాల నుండి విముక్తి కలుగుతుంది. మహాలక్ష్మి అనుగ్రహిస్తుంది. తేనె తేజస్సును పెరుగుతుంది. భస్మతో ఆ స్వామిని ఆరాధిస్తే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. సుగంధ ద్రవ్యాలతో స్వామిని ఆరాధిస్తే పుత్ర సంతోషంతో జీవితాంతం గడుపుతారు. పుష్పాధికం స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వదళంతో ఆ స్వామిని ఆరాధిస్తే ఆనందం, ఆ స్వామి అనుగ్రహంతో సుఖ జీవితం కలుగుతుంది. నువ్వుల నూనెతో స్వామిని ఆరాధిస్తే మృత్యు దోషం తొలగిపోతుంది. రుద్ర మహా ఆ స్వామి అనుగ్రహంతో ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. నవరత్న జలంతో స్వామిని ఆరాధిస్తే గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసంతో స్వామిని ఆరాధిస్తే దీర్ఘకాలిక వ్యాధులు పూర్తిగా తొలగిపోతాయి.
పసుపు కుంకుమ మంగళప్రదం కాబట్టి ఆ స్వామిని విభూతి కోటి రేట్ల ఫలితం దక్కుతుంది, స్వామి అనుగ్రహం లభిస్తుంది. సువర్ణ జలం దారిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ధవలోదకం శివుడికి ఆ స్వామి అనుగ్రహం భక్తుడికి అనుసంధానం కలుగుతుంది. గంగోదకం సర్వ సమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలం రాజశాసనం కలుగుతుంది. నేరేడు పళ్ళ రసం నిరాశ నుండి మనిషి యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలాంటి మహిమాన్వితమైన పదార్థాలతో ఆ స్వామిని శివరాత్రి రోజున అభిషేకిస్తే ఆ స్వామి అనుగ్రహంతో మానవుడు సుఖమైన జీవితంతో ఆనందంగా గడుపుతాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.